kukatpally Janasena party ఆధ్వర్యంలో ఘనంగా savitribai phule నూట తొంభై మూడవ జయంతి ఉత్సవాలు. kukatpally నియోజకవర్గం janasena party ఆధ్వర్యంలో కేపీహెచ్బీ కాలనీ ఐదవ ఫేజ్ పార్టీ కార్యాలయం వద్ద చదువుల తల్లి savitribai phule నూట తొంభై మూడవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి kukatpally నియోజకవర్గం ఎమ్మెల్యే కంటెస్టెడ్ అభ్యర్థి అయిన ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ ముఖ్య అతిథులుగా విచ్చేసి savitribai phule చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ savitribai phule భారతీయ సంఘ సంస్కర్త అని, ఉపాధ్యాయుని, రచయిత్రి అని, ఆమె నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేశారని, కుల మత భేదాలు లేకుండా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి అని, ఆధునిక విద్య ద్వారా స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని, savitribai phule తన జీవితాంతం ప్రజల కోసమే బతికారని, పూణేలో మొట్టమొదటిసారిగా బాలకిల పాఠశాలను ప్రారంభించిందని, నూతన వ్యవస్థ కోసం ప్రాణాలను సైతం పణంగా పెట్టి పోరాటం చేశారని, భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు savitribai phule అని, స్త్రీ అభివృద్ధి కోసం, విద్యాభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేశారని, స్త్రీలను చైతన్యపరచడానికి పద్దెనిమిది వందల యాభై రెండులో మహిళా సేవా మండల్ అనే మహిళా సంఘాన్ని స్థాపించారని, మహిళా హక్కులే మానవ హక్కులని తొలిసారి నినాదించిన savitribai phule సతీ సహగమనాన్ని వ్యతిరేకంగా వితంతుల పున కట్ రిపీట్ సతీ సహగమనానికి వ్యతిరేకంగా వితంతుల పునర్వివాహ కోసం అసమాన బ్రాహ్మణిజం వ్యవస్థకు వ్యతిరేకంగా ఉద్యమాలు నడిపారని, గర్భవంతులైన వారికి పురుడు పోసి వారి కళ్ళల్లో వెలుగు చూశారని, వితంతువులకు శిరోముండనం చేయడాన్ని తీవ్రంగా ఖండించారని ఆయన కొనియాడారు.
మరి కుల వ్యవస్థని నిర్మూలించడానికి ప్రయత్నం చేసిన వ్యక్తులు ఆ రోజు నుంచి కూడా ఆయన చాలా గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈరోజు మనం మరి నూట నూట తొంభై మూడు నూట తొంభై మూడు జయంతి మరి ఈరోజు జరుపుకుంటున్నాం. అలాంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకుని మరి పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఆమె ఆశయాలను ఇంకా ఇట్లాగే కొనసాగిస్తామని చెప్పి మరి తెలియజేస్తున్నాం.
పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో జన్మించారు. ఆమె పుట్టినప్పటి నుంచి కూడా పుట్టిన పుట్టిన వెంటనే మొగ్గగా ఉన్నప్పుడే పరిమళించే వ్యక్తిత్వం ఉన్న మనిషి ఆవిడ. అయితే ఆమెకి తొమ్మిదవ సంవత్సరంలో, అప్పుడు బాల్య వివాహాలు ఉన్నాయి కాబట్టి తొమ్మిదవ సంవత్సరంలోనే జ్యోతిరావు పూలేకి ఇచ్చి చేయడం జరిగింది. అయితే ఆవిడ్ని అప్పటి వరకు ఆమె ఏమీ విద్యను అభ్యసించలేదు. జ్యోతిరావు పూలే గారిని చేసుకున్న తర్వాతే ఆమె విద్యను అభ్యసించడం జరిగింది. అలానే ఆ విద్యను అభ్యసించిన తర్వాత ఆమె టీచర్ ట్రైనింగ్ కూడా చేయడం జరిగింది. ఆ టీచర్ ట్రైనింగ్ చేసిన తర్వాత ఆమె అప్పట్లో ఎవరికి లేడీ మహిళలకి ఎవరికి కూడా విద్యను అభ్యసించే అవకాశాలు లేవు. ఆవిడ వచ్చిన తర్వాతే ఆవిడ మన ఇండియాలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని ఆవిడ. అలా మా ఉపాధ్యాయునిగా ఆవిడ చాలా చాలామందిని ఒక పాఠశాల పెట్టి అందరికీ విద్యను విద్యని బోధించడం జరుగుతుంది. ఆ టైంలో బ్రాహ్మణ వ్యవస్థ ఎక్కువగా ఉండడం వలన వీళ్ళెవరు విద్యను అభ్యసించడానికి వీల్లేదు, ఎవరు బాల్య మహిళలకు ఎవరు మహిళలు ఎవరు విద్యను అభ్యసించకూడదు, అది వేదాంతాలకే విరుద్ధం అని చెప్పడం జరిగింది.
బటన్ నొక్కు, బటన్ బటన్ నొక్కు, ఫోన్ వస్తుంది. నాది నాది.
అయితే అప్పుడు ఆవిడ దానికి రియాక్ట్ అయ్యి వాళ్ళు ఏం చేసినా ఒప్పుకొని, వాళ్ళు బురద జల్లినా, పాఠశాలకు వెళ్ళేటప్పుడు బురద జల్లినా రెండు శారీస్ పట్టుకెళ్ళి ఆవిడ బురద జల్లిన శారీని పక్కకు పెట్టి ఆ చీర కట్టుకుని మళ్ళీ వచ్చేటప్పుడు బురద జల్లిన శారీనే కట్టుకొని వచ్చారు. అలానే మీరు రాళ్ళు విసిరినా కానీ నాకు అవి నాకు పూలతో సమానం అనే వాళ్ళకి చెప్పి రియాక్ట్ అవ్వకుండా వాళ్ళే ఆఖరికి కిందకి దిగొచ్చేలా చేసినటువంటి మహిళ ఆవిడ. అలానే మన ప్లే ఒక దుర్భరమైన స్థితి దేశంలో వచ్చినప్పుడు ఆవిడ ఏం చేశారంటే అందరికీ కూడా అందరి దగ్గర నుంచి సేకరించి ధాన్యాలని అన్నిటినీ కూడా ఆవిడ ఫుడ్ కూడా అందరికీ పెట్టగలిగారు. అలానే ఆవిడ ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు పాపం అందరికీ ప్లేగు వ్యాధి వచ్చి బాధపడుతుంటే వాళ్ళందరికీ సేవలు చేసి ఆఖరికి పాపం ఆవిడ కూడా ప్లేగు వ్యాధితో సంభవించి ఆవిడ మరణించడం జరిగింది. అయితే ఆవిడకి గుర్తుగా ఆ రోజుల్లోనే ఆవిడ మహిళా ఉపాధ్యాయునిగా ఉన్నారంటే మనం అందరం కూడా మహిళలందరం కూడా ఆవిడని ఆదర్శంగా తీసుకొని తప్పకుండా మనం అదే బాటలో ఒక మన మన జీవితంలో కొంత భాగాన్ని ఇలానే మహిళల్ని పైకి తీసుకురావడానికి సర్వీస్ చేయాలని నేను కోరుకుంటున్నాను మహిళలందరినీ కూడా. తర్వాత ఆవిడ యూనివర్సిటీ యూనివర్సిటీ కూడా కట్టడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా ఆవిడని ఆదర్శంగా తీసుకొని, కానీ ఇంత చేసినా కూడా ఈవిడ ఈవిడ చరిత్ర కానీ ఏది మన పుస్తక పాఠ్య భాగాల్లో లేకపోవడం అవన్నీ మన బాధను కలిగిస్తున్నాయి. తప్పకుండా గవర్నమెంట్కి మనం చెప్పి కనీసం అట్లీస్ట్ మన స్టేట్లో కానీ మొత్తం స్టే ఇండియా అంతా కూడా ఆవిడ పా ఆవిడ జీవిత చరిత్రని పాఠ్యాంశంలో ఒక భాగంగా పెట్టాలని మనమందరం మహిళలందరం ఒక ఉద్యమాన్ని తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను.